గుడ్డిలో మెల్ల అన్నట్టు గత వారం గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి పుణ్యమా అని కొన్ని థియేటర్స్ అయినా హౌస్ఫుల్ అయ్యాయి. సింగిల్ స్క్రీన్స్ కళకళ్లాడాయి. కానీ మూడు రోజుల తర్వాత ఎన్నికల ఫలితాల పుణ్యమా అని మళ్ళీ థియేటర్స్ ఖాళీ అయిపోయాయి. మరి ఈ వారం రాబోయే సినిమాలేంటి? థియేటర్స్ని ఫుల్ చేసేంత సత్తా వాటికుందా?
జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు రావడంతో రాజకీయ వేడి కాస్త తగ్గింది. దాంతో మళ్లీ సినిమాలపై మనసు పెడుతున్నారు ఆడియన్స్. ఈ వారం నాలుగు సినిమాలు విడుదలవుతున్నాయి. అందులో అందరి ఫోకస్ శర్వానంద్ మనమే సినిమాపైనే ఉంది. ఒకే ఒక జీవితం వచ్చిన రెండేళ్లకు మనమేతో వస్తున్నారు శర్వ. శ్రీరామ్ ఆదిత్య తెరకెక్కించిన ఈ చిత్రంలో కృతి శెట్టి హీరోయిన్గా నటించారు. మనమేతో పాటు ఈ వారమే వస్తున్న మరో సినిమా సత్యభామ. పెళ్లి తర్వాత ఎక్కువగా లేడీ ఓరియంటెడ్ సినిమాలపై ఫోకస్ చేస్తున్నారు కాజల్. అలా ఈమె నటించిన సినిమా సత్యభామ. సుమన్ చిక్కాల తెరకెక్కించిన ఈ చిత్రంలో యాక్షన్ సీన్స్ కూడా బాగానే చేశారు కాజల్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Pre release వేడుకకు బాలయ్య రావడంతో సత్యభామపై ఆసక్తి పెరిగిపోయింది. జూన్ ఏడున వస్తున్న మరో సినిమా లవ్ మౌళి. జై సినిమాతో హీరోగా పరిచయమైన నవదీప్ లవ్ మౌళితో తనలోని టూ పాయింట్ ఓ వర్షన్ పరిచయం చేస్తున్నారు. అవనీంద్ర తెరకెక్కించిన ఈ చిత్రంలో బోల్డ్ సీన్స్ కూడా బోలెడున్నాయి. ఇక మంగళవారం సక్సెస్ తర్వాత పాయల్ రాజ్పుత్ నటించిన రక్షణ సినిమా ఇదే వారం వస్తుంది. మరి వీటిలో ఏది ప్రేక్షకుల మనసు గెలుచుకుంటుందో చూడాలిక.